సంస్కృతి సాంప్రదాయాలను చాటిచెప్పే పండుగలను ప్రజలు సంతోషంగా జరుపుకోవాలనేదే ముఖ్యమంత్రి KCR ఆకాంక్ష. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఈ నెల 11 నుండి ప్రారంభం కానున్న గోల్కొండ బోనాల ఉత్సవాల నిర్వహణ ఏర్పాట్లపై MLA Kausar Moinuddin, zonal commissioner ప్రావీణ్య, సాంస్కృతిక శాఖ డైరెక్టర్ హరికృష్ణ, వెస్ట్ జోన్ DCP శ్రీనివాస్, ట్రాఫిక్ DCP కరుణాకర్, ACP కోటేశ్వర్, దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ రామకృష్ణ, అసిస్టెంట్ కమిషనర్ బాలాజీ, EE సత్యనారాయణ, స్ట్రీట్ లైట్ EE ఇంద్రదీప్, టౌన్ ప్లానింగ్ CP ప్రదీప్ పలు శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. జగదాంబ అమ్మవారు కరోనా మహమ్మారిని పారద్రోలి ప్రజలను చల్లగా చూడాలని కోరుతున్న మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్. అమ్మవారి దర్శనం కోసం వచ్చే లక్షలాది మంది భక్తులు ఎలాంటి అసౌకర్యానికి గురికాకుండా అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. సంస్కృతి ఉట్టిపడేలా బోనాల ఉత్సవాల్లో కళాకారులచే సాంస్కృతిక కార్యక్రమాలు. గోల్కొండ బోనాల ఉత్సవాల నిర్వహణకు 10 లక్షల రూపాయలు మంజూరు చేస్తున్నాం. భక్తుల సౌకర్యార్థం హెల్త్ శిబిరాలు, మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. నేరాల నియంత్రణ, ఈవ్ టీజింగ్లను అరికట్టేందుకు ప్రత్యేకంగా సీసీ కెమెరాల ఏర్పాటు. జీహెచ్ఎంసీ ఆధ్వర్యంలో పారిశుద్ధ్య నిర్వహణకు ప్రత్యేక సిబ్బంది నియామకానికి చర్యలు. ప్రైవేటు దేవాలయాలకు ఆర్థిక సహాయాన్ని అందించిన ఏకైక ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అని, గత సంవత్సరం కరోనా మహమ్మారి కారణంగా బోనాల ఉత్సవాలను నిరాడంబరంగా నిర్వహించినందున ఈ సంవత్సరం ఘనంగా నిర్వహించాలని ముఖ్యమంత్రి ఆదేశించారని అన్నారు మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్.
వాళ్ళకు ఎండోన్మెంట్ ఈఓ గారికి ఇస్తాం, మీరు వాళ్ళకి సప్లై చేయండి. కొన్ని అంటే మీకు కంఫర్టబుల్గా ఇస్తాం. కాబట్టి మేము మొన్న మీటింగ్లో మాట్లాడుకున్నప్పుడు కొంత మాస్కులు, శానిటైజర్లు కూడా, ఎందుకంటే కరోనా అనేది పూర్తిగా పోలే కాబట్టి తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ తీసుకుంటాం. రెండు అంబులెన్స్ వెహికల్స్ కూడా మీకు ఎమర్జెన్సీ కోసం అది కూడా ఏర్పాటు చేస్తాం. పోలీస్ స్టేషన్లో కంట్రోల్ రూమ్ ఉంటుంది, ఇక్కడ ఒక కంట్రోల్ రూమ్ ఉంటుంది. కాబట్టి దీంట్లో ప్రధానమైనటువంటి పాత్ర కూడా శాంతి భద్రత ఉంటుంది. కాబట్టి మీ అందరి సహకారం ఉంటుంది, పీస్ కమిటీ సహకారం ఉంటుంది, గౌరవ మన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కౌసర్భాయ్ సహకారం కూడా ఉంటుంది. అందరం కలిసి మరి బ్రహ్మాండంగా చేసుకుందాం. 11కు మరి మేము పట్టు వస్త్రాలు తీసుకొచ్చే కార్యక్రమము మేము 11 అంటే 11 గంటలకే తెస్తాం, మేము ఎక్కడ లేట్ కూడా చేయం. కాబట్టి డెఫినెట్గా మేము బిఫోర్ టైంకి వస్తాం, బ్రహ్మాండంగా చేసుకోవాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి. రెండోది ఏంటంటే పండుగనే తినే తాగే పండుగ కాబట్టి తినడం, తాగడం, ఆడుకోవడం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే ఇక ఆ జోష్, అమ్మవారి జోష్ అట్లా ఉంటుంది. కాబట్టి పెద్దలు మాత్రం అన్ని విధాలుగా మీరు జాగ్రత్తలు తీసుకోండి. మరి ఈసారి గతం అంటే ఒక కరోనా వైరస్తో ఒక సంవత్సరం మిస్ అయింది కాబట్టి గత సంవత్సరం బిఫోర్ లాస్ట్ ఇయర్ ఏదైతే చేసుకున్నామో దానికంటే ఘనంగా జరుపుకోవడానికి మీరందరూ కృషి చేయవలసినటువంటి అవసరం ఉన్నది. దీనికి ప్రభుత్వం తరపు నుండి సంపూర్ణమైనటువంటి సహకారం మీకు ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈరోజు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి ప్రతి ఒక్కరికి, అధికారులకు, అనధికారులకు, ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు, స్వచ్ఛంద సంస్థలకు, పొలిటికల్ పార్టీస్కు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు. రెండోది, కొంత ఈ కమ్మరి మన కుమ్మరి వాళ్ళు ఏవైతే కుండలు తయారు చేసే వాళ్ళు ఉన్నారా ఎక్కడ లేదు. కాబట్టి ఘనంగా జరుపుకోవాలి, అందరి సహకారం కావాలి. రెండోది సీసీ కెమెరాస్, శాంతి భద్రతల విషయంలో పోలీసుకు మీరు అందరు సహకరించాలి. మీకు ఏదైనా రిక్వైర్మెంట్స్ ఉంటే కూడా మీరు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకురండి, లేదంటే మా దృష్టికి తీసుకురండి. తప్పకుండా అరేంజ్మెంట్ విషయంలో మాత్రం ఏ లోపాలు లేకుండా బ్రహ్మాండంగా ఆర్గనైజ్ చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బోనాల జాతర కూడా 2014 ముందు, 14 తర్వాత మీకు ఓపెన్గా కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రం రాకముందు బోనాలు ఎట్లుండే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బోనాలు ఎట్లయితున్నాయో కూడా మీరు అందరు చూస్తున్నారు. మన యొక్క మీడియా ఉన్నది, మాధ్యమాలు అంటే మన టీవీ ఛానల్స్, మరి వారి పుణ్యమా అంటూ ఈరోజు మన బోనాల్ని ప్రపంచ దేశాలు కూడా లైవ్లో చూసేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మన పండుగ తెలంగాణలో జరిగే బోనాల పండుగ ఈరోజు అమెరికా లాంటి దేశంలో కూడా పండుగ చేసుకుంటారంటే అది మనందరికీ గర్వకారణం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కాబట్టి నేను అధికారులకు అందరికీ దయచేసి రిక్వెస్ట్ చేసేది ఒకటే, అరేంజ్మెంట్ విషయంలో ఏ లోపాలు లేకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు గవర్నమెంట్ అన్ని విధాలుగా ముఖ్యమంత్రి గారి ఆదేశాలు చాలా గొప్పగా జరగాలి, బ్రహ్మాండంగా జరగాలి. ఏ ఆటంకాలు లేకుండా, వచ్చే భక్తులకు ఇబ్బంది లేకుండా, స్టాంపింగ్ లేకుండా, బ్యారికేడింగ్ వ్యవస్థ కూడా పకడ్బందీగా చేసుకొని, ఎందుకంటే నాకు తెలుసు మేము కూడా చిన్నప్పటి నుంచి వస్తాం, కానీ ఫస్ట్ గోల్కొండలో మొదటి పూజ జరిగేటప్పుడు మాత్రం నాకు తెలుసు ఒక 500 నుంచి 1000 మంది వరకు వస్తుండే ఒకప్పుడు. 2014 తర్వాత ఆ ఫస్ట్ రోజే 40-50 వేల మంది వస్తారు. కాబట్టి ఇంత ఘనమైనటువంటి చరిత్ర ఉన్నటువంటి జగదాంబిక అమ్మవారు, వారి యొక్క చల్లని చూపు, వారి దీవెనలు ప్రజలందరికీ ఉండాలి. ఎందుకంటే ఈ కరోనా మహమ్మారి వైరస్ని తరిమి కొట్టాలంటే అమ్మవారే చూసుకోవాలి. ప్రభుత్వం మానవ మాత్రంగా మనం అన్ని విధాలుగా ప్రికాషన్స్ తీసుకున్నప్పటికీ మరి అమ్మవారి చల్లని దయ వలన ఇటువంటి రోగాలు లేకుండా మరి ప్రజలందరినీ కాపాడాలి అటువంటి సందర్భం.
ఈరోజు గోల్కొండ బోనాల నుంచి జగదాంబిక అమ్మవారు దర్శనమైన తర్వాత యావత్ సికింద్రాబాద్, హైదరాబాద్ జంట నగరాల్లో ఈ బోనాల ఉత్సవాల ప్రారంభం ఇక్కడి నుంచే జరగడం గోల్కొండలో పుట్టి పెరుగుతున్నటువంటి మనందరి అదృష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అయితే గత సంవత్సరం కరోనా వైరస్ మూలాన మనం పండుగలు చేసుకోలేనటువంటి పరిస్థితి. మరి ముఖ్యమంత్రి గారు మొన్ననే క్యాబినెట్లో చెప్పిండు, ఈసారి బోనాలు చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవాలని, ఏర్పాట్లు కూడా చాలా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మీ అందరి సహకారంతోనే ఈ యొక్క బోనాల ఉత్సవాలని ఎటువంటి ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా ఒకవైపున శాంతి భద్రతలు కానివ్వండి, రెండో వైపున స్నేహ భావంతో పరస్పర సహకారంతోనే మనమందరం ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నటువంటి బోనాలు. అయితే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా అందరు అరేంజ్మెంట్స్ విషయంలో మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. గవర్నమెంట్ కూడా పెద్ద ఎత్తున డబ్బులు కూడా ప్రొవైడ్ చేసింది. రెండోది, ఇక్కడనే రామకృష్ణ గారు, బాలాజీ, మహేందర్ గారు ఈ గోల్కొండ ప్రాంతంలో ఏవైతే దేవాలయాలకు వచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో 12వ తారీఖు నాడు ఇచ్చేస్తారు. మీరు అంతలోపట మీ టెంపుల్లకు సంబంధించినటువంటి లెటర్స్ ఇంతకుముందు వచ్చినవి ఉన్నాయి కాబట్టి మీరు ఎవరైనా సబ్మిట్ చేస్తే చేసుకోవచ్చు. మొన్ననే ఎండోన్మెంట్ మినిస్టర్ గారు, హోంమంత్రి గారు మేము కూర్చున్న తర్వాత మరీ తీర పండుగ ఆదివారం ఉంటే శుక్రవారం ఇస్తే ఆ బ్యాంకుల కొంత లేట్ అవుతుందని చెప్పి మండేనే ఇచ్చామని చెప్పినాం. కాబట్టి మీరు వెంటనే వాళ్ళకి అధికారులకు ఇచ్చేస్తే మీకు 12th నాడు అనుకుంటా, మండే 11 సండే కదా, 12 తారీఖు నాడు ఇచ్చేస్తారు. దయచేసి ఇది మీరు పరిగణలోకి తీసుకోవాలని చెప్పి, మీరు ఎవరన్నా కానీ ఏ ఏ టెంపుల్ దేవస్థానాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా వెంటనే సబ్మిట్ చేసుకోండి. రెండోది, గోల్కొండ టెంపుల్, ఇక్కడ జగదాంబిక అమ్మవారి టెంపుల్కి మాత్రం ప్రభుత్వ పక్షాన 10 లక్షల రూపాయలు నేనే మొదలు రాపించిన. ఎందుకంటే ఇక్కడ కూడా ఖర్చులు ఎక్కువ ఉన్నాయని ఏవో గారు నాకు గతంలో చెప్పారు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకొని ఒక 10 లక్షలు పెట్టుకుందామని చెప్పి పెట్టినాం. దీంట్లో మిగిలిన ఖర్చులకు వాళ్ళకి సంబంధం లేదు. అంటే R&B కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, GHMC కావచ్చు, వాటర్ వర్క్స్ కావచ్చు, వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ల టూరిజం కానీ కల్చరల్ కానీ వాళ్ళకి సంబంధం లేనటువంటి అంశాలు.
అవి గవర్నమెంటే ఆర్గనైజ్ చేస్తుంది. కాబట్టి పండుగలు అనేది మన సంస్కృతి సాంప్రదాయాలు గొప్పగా ఉండాలనేటువంటి ఉద్దేశంతోనే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి పండుగలు చాలా గొప్పగా జరగాలనేటువంటి ఆలోచన వారు చేసిన మీదట మీకు అందరికీ తెలిసి ఈ దేశంలో దేవాలయాలకు డబ్బులు ఇచ్చినటువంటి నాయకుని మనం మాత్రం ఇప్పటి వరకు చూడలే. ఎందుకంటే దేవాలయాలు అనేవి ప్రైవేట్ దేవాలయాలు, ఎండోన్మెంట్ దేవాలయాల కంటే గవర్నమెంట్ డబ్బులు ఇస్తుంది. ఓకే, మయమైనటువంటి బోనాల ఉత్సవాలు ఈరోజు జగదాంబిక అమ్మవారు దర్శనం తర్వాతనే హైదరాబాద్ సిటీలో బోనాలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పండుగ చాలా గొప్పగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో వారు డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. పోయిన సంవత్సరం కరోనా వైరస్తోని నానా రకాలుగా ఇబ్బంది పడ్డాం. ఇప్పటికి కూడా కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ అన్నీ తీసుకోండి. నీకు సామాజిక దూరం కానివ్వండి, శానిటైజర్, మాస్కుల విషయంలో కానివ్వండి, ఇవన్నీ గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. ఇక్కడ జిల్లా యంత్రాంగం అందరూ కూడా ఏమేమి అరేంజ్మెంట్స్ కావాలనో ఇక్కడ ఉన్నటువంటి, అంటే లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేకుండా, ఏ ఆటంకాలు లేకుండా తీసుకోవాల్సినటువంటి ప్రికాషన్స్ విషయంలో జిల్లా అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతోనే ఈరోజు రివ్యూ మీటింగ్ పెట్టుకోవడం, గౌరవ కార్వాన్ శాసనసభ్యులు కైసర్ గారు కానివ్వండి, అదేవిధంగా జిల్లా యంత్రాంగం కానివ్వండి, ఇక్కడ పీస్ కమిటీ ఉన్నది, టెంపుల్ కమిటీ ఉన్నది, ఇక్కడ వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి కమిటీలు కూడా అందరి సూచనలు తీసుకొని, రెండోది దేశంలో ప్రైవేట్ దేవాలయాలకు డబ్బిచ్చినటువంటి చరిత్ర ఈ దేశంలో ఎవరికి లేదు. 2014లో గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన పండుగలు గొప్పగా ఉండాలి, మన సంస్కృతి సాంప్రదాయాలు ప్రపంచాన్ని చాటాలనేటువంటి గొప్ప సంకల్పంతోనే ఈ అమ్మవారి ఉత్సవాలని శ్రీకారం చుట్టడం. 11వ తేదీన ఇక్కడ స్టార్ట్ అయిన తర్వాత 25, 26వ తేదీన సికింద్రాబాద్ ప్రాంతంలో ఉజ్జయిని మహంకాళి పూజలు జరుగుతాయి. అదేవిధంగా ఫస్ట్, సెకండ్కు ఓల్డ్ సిటీతో పాటు సిటీలో అన్ని ప్రాంతాలలో కూడా ఈ పండుగలు జరుగుతాయి. ఒకటి అమ్మవారు ఘటాల ఊరేగింపులు, అదేవిధంగా తొట్టెల ఊరేగింపులు, రంగం కానివ్వండి, పోతరాజులు కానివ్వండి, అదేవిధంగా కల్చరల్ డిపార్ట్మెంట్ కూడా మన ట్రెడిషన్ని చాటి చెప్పడానికి మరి ఏదైతే ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ట్రైబల్ నుంచి మొదలుకొని వివిధ ఆర్టిజన్స్ని, వివిధ ఆర్టిస్టులను కూడా పిలిపించుకొని బ్రహ్మాండంగా ఉత్సవాలు, రెండోది 3D mapping lighting కానివ్వండి, అన్నీ కూడా. అయితే వాళ్ళకి కావాల్సినటువంటి వచ్చే భక్తులకు వాటర్ సప్లై విషయంలో కానీ, లాండ్ ఆర్డర్ విషయంలో కానివ్వండి, హెల్త్ పరంగా హెల్త్ క్యాంప్స్ ఏర్పాటు చేసుకోవడం కానివ్వండి, ఇవన్నీ కూడా మరి డైరెక్షన్ ఇచ్చుకొని ముందుకెళ్తున్నాం. తప్పకుండా గొప్పగా జరగాలి. ముఖ్యమంత్రి గారు చెప్పిందల్లా ఒకటే, పండుగ గొప్పగా ఉండాలి, డబ్బు క్రైటీరియా కాదు.